ఈరోజు బైబిల్ ధ్యానము. ఆశ్చర్యకరమైన పుస్తకము. యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. ఆ జంతువులలో ఏదియూ లేక యుండదు. దేని జత పక్షి దాని యొద్ద ఉండక మానదు. నా నోట నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే. ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయును. యెషయా గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ఈ వాక్యము మనలనెంతగా ప్రభావితులను చేసి ధైర్యము కలిగించునదిగా ఉన్నది! లేఖనములు, దేవుని వాక్యము, బైబిల్ లేక పరిశుద్ధ గ్రంథము దేవుని ఆత్మ ద్వారా సంగ్రహింపబడి సమకూర్చబడినవి. వాస్తవముగానైతే స్తుతికి యోగ్యుడైన త్రిత్వదేవుడే లేఖన భాగముల సంచలనకర్తయై ఉన్నారు. పైన చెప్పబడిన లేఖన భాగములో యెహోవా అనగా తండ్రి అయిన దేవుడు, నా నోట ఇచ్చట నా అనగా ప్రభువైన యేసుక్రీస్తును, ఆయన ఊపిరి అనగా పరిశుద్ధ ఆత్మను చూపుచున్నది. మన చేతిలో పట్టుకొనియున్న బైబిల్ గ్రంథము త్రిత్వదేవుని నుండి వచ్చినదనియు, అది తనలో తానే సమృద్ధి గలదిగాను సంపూర్ణమైనదిగాను ఉన్నదనియు గ్రహించుట మన అందరినీ ఎంత ప్రోత్సాహపరచునదిగా ఉన్నది! కొందరు దీనితో ప్రక్షిప్త భాగములను కలుపవలెనని కోరుట ఎంత విచారకరము! దేవుని వాక్యములో చివరి పుస్తకపు చివరి అధ్యాయములో ఉన్న హెచ్చరికను గమనించుడి. ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడల ఈ గ్రంథములో వ్రాయబడిన తెగుళ్ళు దేవుడు వానికి కలుగచేయును. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవవృక్షములోనూ పరిశుద్ధ పట్టణములోనూ వానికి పాలు లేకుండా చేయును. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు. ఆశ్చర్యకరుడైన త్రిత్వదేవుని ద్వారా మనకు ఇవ్వబడిన ఆశ్చర్యకరమైన పుస్తకము నుండి ఆశ్చర్యకరమైన సంగతులను కనుగొనుటకు ప్రతిదినము ప్రభువు మనకు కృప అనుగ్రహించుదురుగాక. జీవగ్రంథము, పరిశుద్ధ గ్రంథము మనము ధ్యానించి ఆనందింతుం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కనులు తెరువుము. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము అనునది మన దైనందిన ప్రార్థనగా ఉండునుగాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి.